హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సోషల్కి సంబంధించిన బిట్స్ గురించి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. అయితే మీరు ముందుగా గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఇందులో ఎక్కువగా మ్యాచ్ the following మరియు స్టేట్మెంట్స్ లాంటి బిట్స్ అనేవి ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ సోషలే కాదు, ఎనీ సబ్జెక్ట్ అవనియండి. సో ఇలాంటి వాటి కోసం మీరు ఎక్కువగా టైం కేటాయించాలి. సో టైం అడ్జస్ట్మెంట్ అనేది మీరు ముందుగా పాటించవలసిన మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. సో ఫస్ట్ బిట్ ఏంటో మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ క్రింది ఏ నదులు ఏ సముద్రంలో కలుస్తాయో జతపరచండి అని ఇచ్చారు. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారనమాట. అవి ఏంటంటే పో, విస్టులా, డాన్యూబ్, వాల్గా. ఈ నాలుగు నదులు కలిసే సముద్రాలు ఏంటి అని అడిగారు. ఫస్ట్ పో అనే నది ఎడ్రియాటిక్ సముద్రంలో కలుస్తుంది, విస్టులా అనే నది బాల్టిక్ సముద్రంలో కలుస్తుంది, డాన్యూబ్ అనే నది నల్ల సముద్రంలో కలుస్తుంది, వాల్గా అనే నది కాస్పియన్ సీలో కలుస్తుంది. సో వీటి బట్టి చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్, బిఏడిసి అన్నమాట. తర్వాత ఉత్తర సముద్ర ఓడరేవులను బాల్టిక్ సముద్ర ఓడరేవులను కలిపేది ఏంటి అని అడిగారు. అది ఏంటంటే కీల్ కాలువ అన్నమాట. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్. ఈ కాలువ ద్వారా డెన్మార్క్ చుట్టూ, అంటే ఇక్కడ ఈ కాలువకు సంబంధించిన ఒక నోట్ ఇచ్చారనమాట. అది ఏంటంటే ఈ కాలువ ద్వారా డెన్మార్క్ చుట్టూ తిరిగి రాకుండా ఉండటానికి సరుకులు దగ్గరగా మార్గం చేర చేరవేయడానికి యూజ్ అవుతుంది అనమాట ఈ కెనల్ ద్వారా, కీల్ కెనల్ ద్వారా. తర్వాత బిట్ ఏంటంటే ఈ క్రింది అంశాల్లో అవాస్తవమైనది ఏది అని అడిగారు. అవి ఏంటి అంటే ఇక్కడ మనకు ఫైవ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఫైవ్ స్టేట్మెంట్స్లోనూ ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే యూరప్లో మిశ్రమ వ్యవసాయం అమల్లో ఉంది. సెకండ్ వన్ ఉన్నత అక్షాంశముల్లో శీతల పంట ఓట్లు. థర్డ్ వన్ స్పెయిన్లో మెరీనో జాతి గొర్రెలు కలవు. Fourth one Sweden, Norway, Finland దేశాలు కలప, గుజ్జు, కాగితము ఎగుమతి చేస్తున్నారు. ప్రపంచంలో పొడవైన రైల్వే మార్గం ట్రాన్స్ సైబీరియా రైల్వే మార్గం. అయితే ఇక్కడ ఇచ్చిన ఫైవ్ స్టేట్మెంట్స్ కూడా కరెక్ట్ అయినవే. సో దీని ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ ఆప్షన్ అనమాట. తర్వాత ఈ క్రింది అంశాల్లో అవాస్తవమైంది ఏది అని అడిగారు. అది ఏంటంటే థర్డ్ ఆప్షన్ అనమాట. థర్డ్ ఆప్షన్ యూరోప్లో చిన్న దేశం మొనాకో, ఇది అవాస్తవమైనది అనమాట. మిగతా మూడు కూడా కరెక్ట్ స్టేట్మెంట్స్. తర్వాత ఇక్కడ ఒక గమనిక ఇచ్చారు ఏంటంటే యూరోప్లో చిన్న దేశం వాటికన్ సిటీ, మొనాకో దేశం కాసినోలకు ప్రసిద్ధి. అంటే ఇక్కడ యూరోప్లోని చిన్న దేశం ఏంటని అడిగారు కదా, అది ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే వాటికన్ సిటీ అని తెలుసుకోవచ్చు. తర్వాత బిట్ ఏంటంటే ఏ యుద్ధంలో రాణి రుద్రమదేవి మరణించింది అని అడిగారు. అది ఏంటంటే చందుపట్ల. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. చంద్రగిరి కోట పైకప్పు చదరాలుగా ఉండే ప్రతి దానిలోనూ ఏదో ఒక ఆకారం ఉండటని ఏమంటారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే స్టక్కో అలంకరణ. అంటే ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. ఏ విజయనగర రాజు ముస్లిం పోరాట యోధులను నియమించి వారికి నూతన యుద్ధ తంత్రాలను నేర్పించాడు అని అడిగారు. అది ఏంటంటే ఆప్షన్ టూ రెండవ దేవరాయలు. సెకండ్ ఆన్సర్ ఇది కరెక్ట్ ఆన్సర్. తుపాకులు ఫిరంగులను మొట్టమొదటిసారిగా దక్షిణ భారతదేశంలో ఏ రాజ్యం వాడింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే విజయనగర రాజులు. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట.
తర్వాత భారత యుద్ధ తంత్రంలో తుపాకులను మరఫిరంగులను ప్రవేశపెట్టిన మొఘల్ చక్రవర్తి ఎవరు అని అడిగారు. ఆప్షన్ టూ బాబర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత గుల్బదన్ బేగం చే రచించబడిన గ్రంథం ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే హుమాయూన్ నామా. హుమాయూన్ నామా అనేది గుల్బదన్ బేగం చే రచించబడిన గ్రంథం. తర్వాత మహాసముద్రం యొక్క భాగాలను వరుస క్రమంలో గుర్తించుము అని అడిగారు. దాని ఆన్సర్ ఏంటంటే ఖండతీరపు అంచు, వాలు, అగాధం. తర్వాత సముద్రపు ఉపరితలపు నీటి మట్టం హెచ్చు తగ్గులను ఎలా అంటారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ తరంగాలు అన్నమాట. తర్వాత ఐరోపా ఖండంలో ప్రవహించే నదుల జన్మస్థానాలకు జతపరచండి అని అడిగారు. అవి ఏంటంటే వోల్గా, డాన్యూబ్, రైన్, యూరల్ నది అన్నమాట. ఇక్కడ ఇచ్చిన వాటిలోని వోల్గా అనేది బాల్డాయి కొండలు, డాన్యూబ్ అనేది బ్లాక్ ఫారెస్ట్ పర్వతాలు, రెయిన్ అనేది ఆల్ప్స్ పర్వతాలు, యూరల్ నది అనేది యూరల్ పర్వతాలు. ఇక్కడ సేమ్ మ్యాచింగ్ అనేది ఇక్కడ ఈక్వల్గా ఇచ్చేశారు. ఇలాంటి వాటి వల్ల కన్ఫ్యూజ్ అవ అవ్వచ్చు. సో కరెక్ట్గా చూసుకోండి. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత అంతర్జాతీయ నది ఐరోపా రెండో పొడ పొడవైనది ఏడు దేశాల గుండా ప్రవహించినది ఏది అని అడిగారు. అది ఏంటంటే డాన్యూబ్ నది అనమాట. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. వ్యవసాయ రంగంలో సాంకేతిక విజ్ఞాన ప్రభావం ఇది కాదు అని అడిగారు. అది ఏంటంటే పశువుల వినియోగం పెరగడం. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. మొబైల్ ఫోన్లో అందుబాటులోకి వచ్చిన సంవత్సరం ఏది అని అడిగారు. అది పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్. సిక్కిం ఏ సంవత్సరంలో భారతదేశంలో ఒక రాష్ట్రంగా ఏర్పడింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. భిన్నత్వంలో ఏకత్వంను రూపొందించటంలో కీలక పాత్ర వహించిన వారు ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే జవహర్లాల్ నెహ్రూ. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత భారతదేశ దర్శి ఎవరి రచన అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే జవహర్లాల్ నెహ్రూ. తర్వాత అసెంబ్లీ లైన్ విధానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు అని అడిగారు. హెన్రీ ఫోర్డ్ అనమాట. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మన సోషల్ స్టడీస్కి సంబంధించిన important bits. Thank you.